ఓట్ల కోసం రాజకీయ పార్టీలు వాగ్దానాలు చేస్తాయి. ఎన్నికల తర్వాత ఆ వాగ్దానాలను గాలికి వదిలేయడం కూడా చూస్తాం. అయితే గత ప్రభుత్వం జీహెచ్ఎంసీ ఎన్నికల సందర్భంగా పేదలకు ఉచితంగా మంచినీటి సరఫరా చేస్తామని ప్రకటించింది. ఆ తర్వాత అన్నట్లుగానే ఉచిత మంచినీటి పథకం అమలు చేశారు. అయితే తాజాగా బస్తీవాసులకు వస్తున్న నీటి బిల్లులు చూసి వారు షాక్ అవుతున్నారు. ఒకేసారి పెండింగ్లో ఉన్న వేల రూపాయల బిల్లును చెల్లించాలని బిల్లులు ఇవ్వడంతో వాళ్ళు లబోదిబోమంటున్నారు.
గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగిన జీహెచ్ఎంసీ ఎన్నికల్లో ఓటర్లను ఆకట్టుకునేందుకు 20,000 లీటర్ల వరకు ఉచిత మంచినీటి సరఫరాను ప్రకటించింది. జీహెచ్ఎంసీ ఎన్నికల అనంతరం ఈ పథకాన్ని గత ప్రభుత్వం అమలు చేసింది. కొత్తగా అధికారం చేపట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం ఉచిత మంచినీటి పథకంపై సందిగ్ధత నెలకొన్న నేపథ్యంలో అధికారంలోకి వచ్చిన 5 నెలల వరకు అమలు చేస్తూనే వచ్చారు. అయితే జలమండలి డివిజన్ 6 పరిధి కిందకి వచ్చే బంజారాహిల్స్, జూబిలీహిల్స్, సోమాజిగూడ, రహమత్ నగర్, బోరబండ, ఎర్రగడ్డ, వెంగళరావు నగర్ కాలనీలకు గడిచిన 2 నెలల నుంచి బస్తీల్లో ఇంటింటికి మంచినీటి బిల్లులు చెల్లించాలంటూ లైన్మెన్లు బిల్లులు జారీ చేస్తున్నారు. గేట్లకు బిల్లులు అంటించి వెళ్తున్నారు. దీంతో బస్తీవాసులు గగ్గోలు పెడుతున్నారు. బంజారాహిల్స్ రోడ్ నంబర్ 2లోని ఇందిరానగర్ బస్తీలో సుమారు 300 ఇళ్లకు బిల్లులు చెల్లించాలంటూ బిల్లులు అందజేశారు. ఇదెక్కడి న్యాయమంటూ స్థానికులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.
నేను గరీబోళ్ళను మరి డబల్ డబల్ మిర్చి వేసుకుంటా కట్టమంటున్నారు. ఏం 30,000 ఉంది అంటున్నాడు. పోయిన నెల 1000 రూపాయలు కట్టినా, నిన్న 350 రూపాయలు కట్టినా నెలకంట. ఇక మీ న్యాయము నేనైతే కట్టదలుచుకోదు, నెల కదా కడతా. అప్పుడు అంతకుముందు కట్ చేసి మాప అన్నారు, ఇప్పుడు మాప అంటలేరు, ఫ్రీ అన్నారు. ఇప్పుడు ఎవరు ఐకమత్యం లేరు బిడ్డ. మేమైతే గరీబ్ వాళ్ళము. ఒక కొడుకు నన్ను ఏం చూడను, నేను ఇట్లా బతుకుతా, ఆడు కూడా నెల నెల కడతా, ఆ పాత అయితే చూస్తా కానీ బిడ్డ అన్న. 30,000 అంట, 30,000 ఏడుకేళ్ళు కట్టదు బిడ్డ చెప్పు నువ్వు. అప్పుడు కట్టినాము, కట్టినాక మా పన్నప్పుడు బంద్ చేసిన బిడ్డ నేను రాలేవు. ఇప్పుడు 3 నెలల బట్టి బిల్లు ఇస్తున్నాడు. మరి ఏమో మరి ఏం చేస్తారో తెలియాలి. నేనన్నా 7 గంటలకు వస్తా బిడ్డ నేను అని చెప్పేసిన.
పేద ప్రజల కోసం గత ప్రభుత్వం 20,000 లీటర్ల నీరు ఒక్కో ఇంటికి ఉచితమని, ఆధార్ అనుసంధానం చేయించుకుంటే ఉచితంగా నీరు ఉపయోగించుకోవచ్చని అధికారులు ఆదేశాలు జారీ చేశారు. దీంతో పలు కాలనీలు బిల్లులు కట్టకుండా ఉన్నారు. అధికారులు సైతం అడగలేదని స్థానికులు చెప్తున్నారు. ప్రస్తుతం ప్రతి ఇంటికి 30 నుంచి 40 వేల రూపాయలు బిల్లులు వేస్తున్నారు. దీంతో బస్తీవాసులు ఎప్పటికప్పుడు కట్టుకునే వాళ్లమని, ఇప్పుడు ఒకేసారి వేలకు వేలు కట్టాలంటే తాము ఎక్కడి నుంచి తేవాలని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గతంలో తాము ప్రతి నెల బిల్లులు చెల్లించుకునే వాళ్లమని, అప్పుడు తమకు ఆర్థిక భారం పెద్దగా ఉండేది కాదని, ఇప్పుడు ఒకేసారి బిల్లులు చెల్లించాలంటే తాము కట్టలేమంటూ స్థానికులు చెప్తున్నారు.
మాకు మాఫీ అని అనుకున్నాం. మాకు బోరు కూడా ఉన్నది, బోరు నడుస్తున్నది. మాకు యూనిట్ ప్రకారమైన ఈ మ్యాక్సిమం 3.30 చొప్పున మేము కట్టేది ఉంది. ఒక బిల్లు వాళ్ళు ఏమన్నారంటే 200 యూనిట్లకు లీటర్స్కు మాఫీ అని అన్నారు. మాకు తెలియదు, అది మేము అట్టనే అనుకున్నాము, మాది తెలియకాడు. సరే ఒక దానికి వేసారు కదా 300 300 రూపాయల చొప్పున నేను కడతా అని చెప్పిన. అక్కడికైనా కానీ 2 సంవత్సరాలు లెక్క చేసిస్తే 900, 9,000, 38,000 రూపాయలు వస్తే నేను ఎక్కడి నుంచి కట్టిస్తున్నా? నేను ఏం చేస్తున్నా? ఇవన్నీ ధర్మం. ఇప్పుడు ఇంట్రెస్ట్ లేకుండా గవర్నమెంట్ అనేది అందరికైనా కానీ ఫెసిలిటీ మధ్యతరగతి కుటుంబం ఎవరైనా కానీ ఇక్కడ ఏదో దాని మీదనో దీని మీదనో పౌరోహితం చేసుకుని బతుకు. మేము నల్లా పెట్టుకున్నాం. ఒకటి ఇదంతా మా చుట్టాలు మా అన్నదమ్ములం అందరం ఉంటున్నాం. బోరు మా ఎక్కువ ఒక మంచినీళ్ళు తాగటానికే పట్టుకుంటాం సార్. మేము బోరు వేసుకొని మేము పెట్టుకుంటాం. ఇప్పుడు కరెంటు బిల్లు 2000 వచ్చింది, అందరం వేసుకుంటాం. ఇక నీళ్ళు తాగడానికే కదా మేము పెట్టుకునేది. ఇంకా దాంట్లో 2 నల్లాలు, ఒక నల్లా మా అంటే ఒక నల్లా వేస్తామన్నాడు, వేసిండు 300. ఎంత పట్టుకుంటే మాకు నీళ్ళు తాగేటందుకు?
వారంతా నిరుపేదలు. బస్తీలో ఉంటూ చిన్నపాటి గూడులో ఉంటూ సామాన్య జీవనం గడిపేవారు. గత ప్రభుత్వం ప్రకటించిన ఉచిత తాగునీటి పథకానికి లబ్ధిదారులయ్యామంటూ ఎంతో సంతోషపడ్డారు. నెలవారీ నల్ల బిల్లు రావడం లేదని ఎంతో సంబరపడ్డారు. అయితే ప్రభుత్వం మారగానే అధికారుల వైఖరిలో వచ్చిన మార్పుతో వీరి ఆశలు అడియాసలయ్యాయి. నెలల తరబడి బిల్లులివ్వని అధికారులు ఒక్కసారిగా మీ అందరికీ ఉచిత నీటి పథకానికి అర్హత లేదంటూ నల్ల బిల్లులు జారీ చేస్తూ వచ్చారు. నెలవారీగా బిల్లు చెల్లింపులే కష్టమైన వీరికి కొన్ని నెలల బిల్లును ఒకేసారి జారీ చేసి వేలల్లో బకాయిలు కట్టాలంటూ అధికారులు హుకుం జారీ చేశారు. భారీ మొత్తంలో వస్తున్న బిల్లులు కట్టలేమని ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంపై ప్రభుత్వం దృష్టి పెట్టి సానుకూలంగా స్పందించాలని కాలనీవాసులు కోరుకుంటున్నారు.
జలమండలి డివిజన్ నెంబర్ 6 కిందికి వచ్చే కాలనీలకు గత ప్రభుత్వ హయాంలో జిహెచ్ఎంసీ ఎన్నికల కోసం ఓటర్లను ఆకర్షించుకునేందుకు ఉచిత మంచినీటి పథకాన్ని ప్రవేశపెట్టి అమలు చేసింది. అయితే ఈ పథకాన్ని ప్రస్తుత ప్రభుత్వం తూతూ మంత్రంగా కొనసాగిస్తూ వేలకు వేలు బిల్లులు కాలనీవాసులను చెల్లించమంటూ లైన్మెన్లు అయితే ఈ బిల్లులు జారీ చేయడం జరిగింది. అయితే బస్తీవాసులు వేలకు వేలు ఎక్కడి నుంచి చెల్లించాలంటూ వారైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రతి నెలా మేము బిల్లులు చెల్లించుకునే వాళ్ళమని, అప్పుడు ఆర్థిక భారం పెద్దగా ఉండేది కాదని, ఇప్పుడు ఒకేసారి బిల్లులు చెల్లించమంటే ఎక్కడి నుంచి తెచ్చి ఇవ్వాలని బస్తీవాసులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే దీనిపైన ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించి ఈ బిల్లులపైన తగిన చర్యలు తీసుకోవాలని కాలనీవాసులు అయితే కోరుకుంటున్నారు. వీడియో జర్నలిస్ట్ శ్రీకాంత్తో రమేష్, hmtv Hyderabad.